హాయ్ అండి, ఈ వీడియోలో మనీని ఎలా సేవ్ చేసుకోవాలి, వేటిలో మనం ఖర్చు తగ్గించుకోవచ్చు అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే బూడిద గుమ్మడికాయ వడియాలు ఈజీగా ఎలా పెట్టుకోవచ్చు అన్నది కూడా ఈ వీడియోలో ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to my channel my village lifestyle vlogs. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఫస్ట్ టీ అయితే పెట్టేసుకున్నానండి. టీ తాగేసిన తర్వాత నేను వడియాలు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మూడు రకాల వడియాలు పెట్టాము. అందులో మీకు ఒకటి బూడిద గుమ్మడికాయ వడియాలది ఫస్ట్ అయితే షేర్ చేస్తాను. దీనికోసం అయితే బూడిద గుమ్మడికాయని ముందు రోజే మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. దాని మీద బరువు పెట్టి దాంట్లో వాటర్ అంతా వచ్చేసే వరకు మనం నైట్ అంతా ఉంచేసుకోవాలి. అలాగే ముందు రోజే మెంతులు కూడా నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను నేను. అందులో ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలను అయితే వేసుకున్నాను. ఇందులో అసలు వాటర్ ఉండకూడదండి, బాగా వాటర్ పోయే వరకు మనం బరువు ఉంచాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోనే నేను మినప్పప్పును అయితే వేస్తున్నాను. మినప్పప్పు మనం గారెలకి రుబ్బుకుంటాం కదండి, అలా గారె గట్టిగా రుబ్బుకోవాలి. దీంట్లో మినప్పప్పు ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను ఏం కొలవలేదండి, జస్ట్ అంచనాగా వేసాను. అలాగే ముందుగా నానబెట్టుకున్న మెంతులను కూడా పేస్ట్ చేసి అయితే వేసాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే ఒక పావు కేజీ పట్టిందండి. అంటే మనం కలిపేసుకుని మనకి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే పావు కేజీ కాయల దాకా మిక్సీ పట్టాను. నాకు ఒక కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా పేస్ట్ అయితే మిగిలిపోయింది. మనం అన్నీ కలుపుకుని ఉప్పు కారం అవన్నీ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. దీన్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. మినపప్పు కూడా అంతే కలుపుకుని మనకి ఇంకా తగ్గింది అనుకుంటే వేసుకోవచ్చు.
ఉప్పు వేస్తారండి.
వీటికి ఎక్కువ మినపప్పు వేయకూడదు, ఎక్కువ వేస్తే మళ్ళీ వడియం గట్టిగా అయిపోతుంది. జస్ట్ మనకి వేసిన తర్వాత కూడా ముక్క ముక్క కిందే కనిపించాలి.
చూపించండి. ఒక స్పూన్ స్పూన్ వేయండి, అది వేసేయండి. ఇంకో స్పూన్ వేసేయండి.
ఇక్కడైతే ఉప్పు అయితే వేసుకున్నాను నేను, ముందు వేసాను సరిపోలేదని చెప్పి మళ్ళీ వేసాను.
అయ్యో, వీడియోలో కనబడేలా వేయండి.
మీరు చెక్ చేసి వేసుకోండి. మళ్ళీ కొంచెం ఎక్కువైనా వడియం వేగిన తర్వాత అసలు తినలేము.
జీలకర్ర వేయండి పక్క.
బాగా కలిపేసుకోవాలి.
వామేసి కానీ జీలకర్ర చేతిలో వేసుకోండి.
ఇది చాలా ఈజీ అండి, ఒక్క ఫైవ్ మినిట్స్ అంతే దీని ప్రాసెస్, అంతకుమించి ఏముండదు.
ఇక్కడ చూపించండి.
ఇప్పుడు ఇందులో అయితే కొంచెం జీలకర్రను వేస్తున్నాను. దీనికి అలా బూడిద గుమ్మడికాయని కోసుకోవడమే ఎక్కువ టైం అండి. మీరు చూస్తున్నారు కదా, అంతే, ఇంక ప్రాసెస్ ఏం లేదు, అయిపోయింది.
వేసేసినట్టుగా.
ఇందులో ఇంకా సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం అయితే ఒక గ్లాస్ వేసానండి నేను. అంటే ఒక మనం మంచినీళ్ళ గ్లాస్ ఉంటుంది కదా, టూ ఫిఫ్టీ ఎంఎల్, దాంతో వేసాను. అందులో కూడా అన్నీ వేయలేదు నేను, కొన్ని ఉంచేసి మిగతావి అయితే వేసుకున్నాను. మీకు సగ్గుబియ్యం అన్నది ఎంత ఎక్కువ కావాలంటే అంత ఎక్కువ వేసుకోవచ్చు. బాగుంటాయి ఇవి వేగిన తర్వాత క్రిస్పీగా. ఇంకా కొంచెం కారం తగ్గిందని చెప్పి మళ్ళీ కొంచెం కారం వేసుకున్నాను. అంతేనండి. ఇలా చూసుకుని మనకి ఏది తగ్గితే అది మనం యాడ్ చేసుకోవడమే. ఇది కలిపేసుకున్నాక మాత్రం వెంటనే అయితే మనం పెట్టేసుకోవాలండి. ఇక్కడ అయిపోయింది. మేము డాబా మీద అయితే ఇంకా వడియాలు అయితే పెట్టేస్తున్నాము. ఇంకా సైజు కూడా చిన్నది లేకపోతే పెద్దవి మీకు ఎలా కావాలంటే ఆ సైజులో పెట్టుకోవచ్చు. పెట్టినప్పుడు మాత్రం జస్ట్ అలా తీసి అలా పెట్టేయాలండి. దాన్ని మనం చేతిలో పెట్టి ఉండలా చేసి పెడితే అది వడియం మళ్ళీ గట్టిగా అవుతుంది. జస్ట్ ఇలా తీసి అలా పెట్టేయడమే. ఏ సైజు కావాలంటే ఆ సైజు. చిన్నవి బాగుంటాయి, పెద్దవి కూడా బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టమే బూడిద గుమ్మడికాయ వడియాలు. మీరు ఎప్పుడైనా పెట్టుకున్నారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇది సాంబార్లో కానీ రసంలో కానీ చాలా బాగుంటాయి నంచుకుని తినడానికి. జస్ట్ నార్మల్గా రైస్తో తినేయొచ్చు. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఒకరున్నా సరే ఈజీగా పెట్టేసుకోవచ్చు, అపార్ట్మెంట్స్ అయినా బాల్కనీలో. కాకపోతే కొంచెం ఎండడానికి టైం పడుతుంది. ఇంకా నైట్ దీన్ని అసలు కదపకూడదు, లేకపోతే మళ్ళీ దగ్గరికి అయిపోయి ఇడిపోతుంది, ముక్కలు అయిపోతుందండి అంతే. దీన్ని నేను ఈరోజు పెట్టాను కదా, మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ తీసాను, బాగా ఎండిపోయింది. ఇది సంవత్సరానికి ఒక రోజు ఇలా కష్టపడి పెట్టుకుంటే మనకి ఇయర్లీ అంతా ఉపయోగపడుతుంది. మనం బయట వడియాలు అవి కొనుక్కో అవసరం లేదు, ఇంట్లోనే తక్కువ రేట్లో మనం చేసేసుకోవచ్చు. నాకు ఇది పెట్టేటప్పటికి సిక్స్ అయ్యిందండి. నేను ఫైవ్ కల్లా లేసి నేను స్టార్ట్ చేశాను. ఎందుకంటే మాకు ముందు రోజు కరెంట్ లేదు అసలు. దీనికి పప్పు గ్రైండర్ అవి వేసుకోవాలి కాబట్టి నేను ఇంకా ఫైవ్కే లేసి పెట్టేశాను. అంతేకాకుండా ఇంకా వడియాలు పెట్టాలి కదా, టైం సరిపోదు, ఎండొస్తే పెట్టలేమని చెప్పి. మీకు ఇందాక చూపించాను కదండి గుమ్మడి వడియాల్లో, అదే నేను ఇది మినప్పిండి వేసాను కదా, అది ఇంకా ఉంది. దాన్ని వేస్ట్ చేయకుండా నేను పిండి వడియాలు అయితే చిట్టొడియాలు అంటాం మేము, చిట్టొడియాలు అయితే పెట్టేశాను. ఇది కూడా కూర చాలా బాగుంటుందండి. ఇలా పెట్టుకుంటే మనం వెజిటేబుల్స్ లేనప్పుడు లేకపోతే ఎక్కువ కాస్ట్ ఉన్నప్పుడు మనం అంత రేటు పెట్టి కొనవసరం లేకుండా వీటితో వండుకోవచ్చు. ఇందులో జీడిపప్పు వేసి వండుకున్నా బాగుంటుంది, ములక్కాడ వేసుకున్నా బాగుంటుంది, మామూలు జస్ట్ నార్మల్గా చిట్టొడియాలు కోడిగుడ్లని దీంతో చాలా రకాలు వండుకోవచ్చు. చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇదివరకు అయితే భోజనాల్లో కూడా పెట్టేవారు, ఇప్పుడు అంతా మారిపోయింది, ఏవేవో పెడుతున్నారు. ఇవైతే పెట్టడం కూడా ఈజీ అండి. మీ దగ్గర ఏదన్నా పాల కవరు అవి ఉంటే ఫాల్స్ కవర్లు కానీ దానికి చిన్న బెజ్జం పెట్టుకుని చూస్తున్నారు కదా, అలా పెట్టుకెళ్ళిపోవడమే. ఇవైతే ఆఫ్టర్నూన్కి ఎండిపోతుంది చాలా త్వరగా. ఇవైతే కిందే పెట్టేశాను, నేను ఒకదాన్నే పెట్టేశానండి. ఇది కూడా చాలా ఈజీ, ఒక టెన్ మినిట్స్ పడుతుందేమో అంతే. మీకు కొత్తగా పెడితే ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇలా కొంచెం ఒక గ్లాస్ పప్పు నానబెట్టుకుని పెట్టుకుంటే మీకు హాఫ్ కేజీ వరకు అవుతాయి ఇవి.
ఇక్కడైతే పెట్టేశాను. ఇంకా ఇది కూడా అయ్యింది. ఇప్పుడు పిండి వడియాలు అయితే పట్టాలండి. అవైతే వీడియో తీయలేదు, ఎందుకంటే ఇవి ఉడకగానే వెంటనే వేడివేడిగా పెట్టాలి కదా. అందుకు నేను రెసిపీ షేర్ చేయడానికి నేను అప్పటికి బూడిద గుమ్మడికాయ వడియాలు పడుతున్నాను. ఇది పొయ్యి మీద మా చిన్నత్తగారు ఉడకపెట్టేశారు. ఇంకా తెచ్చాక ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాము. ఎవ్వరూ లేరు మాకు, సరిగ్గా అదే పైపు వచ్చే టైము. ఇంక నేను, చిన్నత్తయ్య, జీతు ఉన్నాడు, మేము ముగ్గురమే పెట్టాము. అలాగా అంటే ఇది చల్లారితే గట్టిగా చిక్కబడిపోతుందండి. చిక్కబడిందంటే అది ఇప్పుడు వడియం పలసగా రాదు, కొంచెం దళసరైపోతుంది. ఇలా కాకపోతే ఇలా పిండి వడియాలు పెట్టుకోవడం వల్ల ఇవైతే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి కూడా సాంబార్కి కానీ దేనికైనా రసానికి కానీ తినొచ్చు, లేకపోతే ఉట్టిగా వేయించుకుని స్నాక్స్లా కూడా తినొచ్చు. ఇంకా అక్కడ వడియాలు పెట్టేసి వచ్చిన తర్వాత ఇందాక మినప్పిండి కొంచెం ఉంది, దాంట్లో కొంచెం గోధుమ పిండి కలిపి ఇలాగా పునుకుల్లా వేసాను టిఫిన్కి. ఇంకా తర్వాత అయితే నార్మల్ వంట అయితే కంప్లీట్ చేసాక ఇంకా మిషన్ అయితే కుట్టడం స్టార్ట్ చేశాను. ఇవి పెద్దవాళ్ళ జాకెట్లు అండి, ముసలి వాళ్ళవి. దీనికి ఇంకా సేఫ్ బెల్ట్లు కానీ ఏమీ ఉండదు, జస్ట్ నార్మల్ డాట్స్ ఇచ్చేసుకుని కుట్టేసుకోవడమే. త్రీ బ్లౌజెస్ అయితే కుట్టాను ఆ రోజు. మూడు బ్లౌజులకి హండ్రెడ్ ఇచ్చారు. అంటే మా బామ్మే, కాకపోతే డబ్బులు తీసుకుంటేనే కానీ ఇవ్వను నీకు కుట్టడానికి అన్నారు. సరే అని చెప్పి తీసుకున్నాను. మూడైతే కుట్టాను. ఇంకా మెడ అంచులు కూడా అంతా నేను మిషన్ మీదే కుట్టేశాను. జస్ట్ బటన్స్ ఒకటే మనం చేతి పని ఉంటుంది. నేను నేను చెప్పాను కదా మీకు మనీ ఎలా సేవ్ చేసుకుంటాను అని. నేను అసలు మనీ సేవ్ చేయడం కోసమే మిషన్ నేర్చుకున్నానండి. బ్లౌజెస్ మాకు భీమవరం సిటీ కదా, ఇస్తే ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చిన్న చిన్న డిజైన్ పెడితే ఇంకా చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. ఎందుకు మన బ్లౌజ్ మనమే కుట్టుకోవచ్చు కదా, మనీ సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను నేర్చుకున్నాను. అది కూడా ఫోన్లో చూసే నేర్చుకున్నాను. ఫోన్లో చాలా ఉన్నాయండి మిషన్ నేర్పడం. కాకపోతే అందులో మనకి ఏది సూట్ అవుతుంది, అలాగే వాళ్ళు చెప్పిందే కాదండి, మనం కూడా మనకి ఎలా కుదురుతుంది, మనం ఒకసారి కుట్టాక ఏదైనా రాంగ్ వస్తే ఎక్కడొచ్చింది ఏంటి అని మనకు మనమే చూసుకుని కుట్టుకోవాలి. నేను అలా చాలా చేశాను. వన్ ఇయర్ అంటే వన్ ఇయర్ వరకు చిన్న చిన్న మిస్టేక్స్ వస్తూనే ఉంటాయి కదా, మనకు వాళ్ళు చెప్పేస్తారు జస్ట్ ఇక్కడ ఇలా కుట్టండి ఇలా కుట్టండి అంతే అని. కానీ అది మనం కుట్టిన తర్వాత దాంట్లో ఎక్కడ మిస్టేక్స్ ఉన్నాయో అది మనకే తెలుస్తుంది. నేను ఇప్పుడైతే నేర్చుకున్నాను, బాగానే కుడుతున్నాను. దానివల్ల మనీ కూడా సేవ్ అవుతుంది. లేకపోతే ఒక బ్లౌజ్ కుట్టాలి అని చెప్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ ఒక పైపింగ్ వేసి, ఇప్పుడు నేనే పైపింగ్ వేసి కుట్టేసుకుంటున్నాను, ఐదు వందలు నాకే మిగులుతున్నాయి. నాకు ఒక లైనింగ్కి ఒక యాభై రూపాయలు అవుతున్నాయి అంతే. మిగతా నాలుగు వందల యాభై నేను సేవ్ చేసుకుంటున్నాను.
అలా ఎన్ని బ్లౌజులు కుట్టేస్తామండి, అయ్యే మనమే నేర్చుకుని కుట్టుకుంటే చాలా మనీ సేవ్ అవుతుంది. ఇంకే చింతపండు ముందు వీడియోలో చూపించాను కదా, దాన్ని ఇలాగ ఒక డబ్బాలో పెట్టేసి, ఈ డబ్బాలో ఎందుకు పెట్టానంటే ఇది ఫ్రిడ్జ్ డోర్లో పట్టేస్తుందండి, అందుకని చెప్పి ఇందులో పెట్టాను. లేకపోతే ఫ్రిడ్జ్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాలంటే ఫ్రిడ్జ్ కూడా సరిపోదు కదా, ఇదైతే డోర్లో ఉంటుంది, ఎందుకంటే మనకు వన్ ఇయర్ వరకు ఉండాలి ఇది, అందుకని చెప్పి ఇలాంటి ఒక డబ్బా తీసి అందులో పెట్టేశాను. అది మాకు బూస్ట్ అవి కొంటే అందులో వచ్చింది కేజీ, డిమార్ట్లో తీసుకున్నాం. ఇంకా తర్వాత సమ్మర్ కదా, ఇంకా మ్యాంగోస్ అయితే కట్ చేసుకున్నాం. ఇది అత్తయ్య వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు తెచ్చారు. ఇవి రసాలు, నేనేమో అంటే జస్ట్ ముక్కల కింద కోసేద్దామని తీసాను, కుదరలేదు. ఎందుకంటే దీనికి కొంచెం పీస్ ఎక్కువ ఉంది, అందుకు కట్ చేయడం కొంచెం కష్టమైంది. మీలో ఎంతమందికి మ్యాంగో ఇష్టమో కామెంట్ చేయండి. మ్యాంగో ఇష్టమైతే I love mango అని మెసేజ్ చేయండి. అలాగే నేను చెప్పిన టిప్స్ నచ్చినాయో లేదో కూడా కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా మనీ సేవ్ చేసుకుంటారన్నది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.